చాలా త్వరగా నేర్చుకుంటున్నావే. ఎక్కడికైనా వెళ్ళాలా నువ్వు?
నా ప్రియమైన అమ్మ నేర్పిస్తే నేను నేర్చుకోలేనా? అసలు అలా జరుగుతుందా చెప్పు? అందుకేగా అందరూ అంటారు అమ్మే పిల్లలకు మొదటి గురువని. గాతో గురుమాతకు, షాతో శిష్యుడి ప్రణామం.
చాలా వెన్నపూస్తున్నావు. నీకేం కావాలసలు? లడ్డూనా?
గాతో గోవు. ఇవాళ దాతో దూడలను చాతో చూడ్డానికి వెళ్ళాలి. వాతో వెళ్ళనివ్వమ్మా. ఆతో అమ్మా, నన్ను గాతో గోపాలకుణ్ణి అవ్వనివ్వమ్మా.
కాతో కుదరదు, సాతో సంభవమే కాదు.
అమ్మా, నేను చదువుకుంటాను, అలానే గోవులను మేతకు కూడా తీసుకెళ్తాను.
అయినా గోపాలుడిగా ఎందుకు అవ్వాలనుకుంటున్నావు?
ఇదే కదమ్మా నా జన్మకి అసలైన ఉద్దేశం.
గోపాలకుడు అవ్వాలంటే అసలు నీకు తెలుసా అర్థం?
తెలుసమ్మా. పాలకుడంటే అర్థం రక్షించేవాడని. గో అంటే అర్థం గోవులు. గోకి మరో అర్థం జ్ఞానం కూడా. అందుకే గోపాలకుడు అంటే అర్థం జ్ఞానాన్ని రక్షించేవాడు. అందుకే గోపాలకుడికి మరో అర్థం పెద్ద పెద్ద సాఫల్యాలను పొందేవాడని. చివరికి పాకు అర్థం ముక్తి కూడా అవుతుందని. అందుకే అమ్మ గోపాలకుడికి అర్థం సమాజాన్ని ముక్తిని పొందడానికి సహాయం చేసేవాడని. ఇవే కదా గోపాలకుడంటే అర్థం.
నీకింత జ్ఞానంతో కూడిన విషయాలు ఎలా తెలుసు కన్నయ్య? ఎవరు నేర్పించారు నీకు?
ఎవరికి మీరు నేర్పించాలని మొదలు పెట్టారో తానే మనందరికీ నేర్పిస్తున్నాడు.
మీరందరూ నా దగ్గర నేర్చుకుంటారో లేదో నాకైతే తెలీదు, కానీ గోవులకి తప్పకుండా నేర్పిస్తాను. నేను అన్నదేమిటంటే, గోకులంలో జన్మించాను, లేగదూడల మధ్య పెరుగుతున్నాను. గోకుల బిడ్డనైనా కూడా ఒకవేళ గోవులను మేతకు తీసుకెళ్ళకపోతే ఆలోచించండి, అందరూ ఏమంటారు నన్ను? ముందు గోపాలకుణ్ణవుతాను, అప్పుడే కదా గోపాలకులకు నాయకుణ్ణి కాగలిగేది. ఆ తరువాతే బృందావనానికి గోకుల నరేంద్రుణ్ణవుతాను. ఇది నా భవిష్యత్తు ప్రశ్నమ్మా.
నువ్వు నా వారసత్వ అధికారివి కావడానికి ఇంకా సమయం ఉంది కన్నయ్య. కానీ విషయం మాత్రం సరైందే మాట్లాడాడు.
కానీ చూడండి, ఎంత చిన్నవాడు వాడు.
అయితే ఏమైంది? నన్ను మా నాన్న గోవులతో పంపినప్పుడు నేను వీడికంటే చిన్నవాణ్ణి, అయినా సరే పంపించారు. ఒక నిజమైన గోపాలకుడి రక్తం ప్రవహిస్తుంది వీళ్ళు.
అయ్యో నా ప్రియమైన అమ్మా, మంచి అమ్మా, ఒప్పుకో అమ్మా.
అంత సులభంగా ఒప్పుకునేదాన్ని కాదు నేను. ముందు మొత్తం శిక్షణ పొందాల్సి ఉంటుంది నువ్వు. ఆ తర్వాతే వీడు గోవులను అలాగే దూడలను చూసుకోగలడని నిరూపించుకోవాలి.
అది నేను చాలా సులభంగా చేయగలుగుతాను. ఇప్పుడే నన్ను పరీక్షించమ్మా.
ఈరోజు గోవులను మేము నియంత్రించలేకపోయాము. నువ్వెలా నియంత్రించగలుగుతావు? ఇవాళ అవి భోజనమే చేయలేదు అసలు.
అయితే అమ్మా, ఇప్పుడు నా సమ్మోహనాన్ని చూడమ్మా.
నువ్వెంతైనా బుద్ధి కుశలత చూపించు కన్నా, కానీ నేను నిన్ను గోవులను తీసుకువెళ్ళడానికి మాత్రం ఒప్పుకోను. నాకు పూర్తి నమ్మకం కలిగేంతవరకు అంతే.
విన్నారా అమ్మ ఏమంటుందో? నిజంగా మీ అందరూ నేను మీ గోపాలకుడిని అవ్వాలనుకుంటే మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యొద్దు. అర్థమైందా గౌరీ, శ్యామ, పూరి? నా మాట వింటారు కదా?
సమయం ఎందుకు వృధా చేస్తున్నావు కృష్ణ?
నేను వీటితో మాట్లాడుతున్నానన్నా, స్నేహం పెంచుకుంటున్నాను వీటితో. సంబంధం కలిస్తేనే కదా ఇవన్నీ నా మాట వినేది, అవునా? చాలు చాలు చాలు, మీరేమి చింతించకండి. మీకు దానా స్వయంగా నా చేతులతో తయారు చేసి తినిపిస్తాను.
నేను ముందే అన్నీ సిద్ధం చేసి ఉంచాను కన్నా. అదిగో చూడు.
క్షమించండి అన్నా, ఇందులో బెల్లం అధికంగా ఉంది. ఇందులో జలం కాస్త తక్కువ అనిపిస్తోంది.
అంతా సరిగ్గానే చేస్తున్నాడు. దాని గురించి నేను అసలు ఆలోచించనే లేదు.
ఇందులో బెల్లం కాస్త తక్కువగా ఉంది.
కృష్ణ, అలా కాదు.
నాకన్నీ తెలుసన్నయ్యా.
మేమందరం ప్రయత్నం చేశాము కృష్ణ. చూస్తుండు, అవి తినవు.
ఇకిప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నారు? ఇప్పుడు నేను వచ్చేసాను కదా మీ అందరికీ సేవ చేయడానికి. రండి, వచ్చి తినండి. లేకపోతే నేను గోపాలకు నవ్వడానికి అనుమతి లభించదు. అప్పుడు నన్ను మర్చిపోవలసిందే.
ఇక మీరే నిర్ణయించుకోండి, నాతో సేవ చేయించుకుని నాకు ఆ గొప్పతనం దక్కాలా వద్దా అని.
చూశారు కదా, ఇప్పుడైనా ఒప్పుకుంటారా మీరందరూ? ఈ గోవులు కూడా నేను వీటి గోపాలకు నవ్వాలని కోరుకుంటున్నాయి.
యశోదా, నీ Krishna ముందు నుంచి ఈ పనిలో మంచి నైపుణ్యం కలవాడు.
ఆగు కన్నయ్య, ఈ పనులన్నీ మీ నాన్న రోజూ చేయడం చూసి నేర్చుకుని ఉంటావు కదా. కానీ అసలైన పరీక్ష ఇంకా మిగిలే ఉంది.
దాన్ని పట్టుకోవడం చాలా కష్టం Krishna.
కన్నయ్య, ఒకవేళ దీనికి స్నానం చేయించగలిగితే అప్పుడు నువ్వు గోపాలకుడనే అధికారం పొందగలుగుతావు.
కాని బావగారు, ఈ దూడ కాస్త దూకుడుగా కనిపిస్తోంది. పొరపాటున దాని పోటు కన్నయ్యకు తగిలితే?
నువ్వేమీ చింతించకమ్మా, తను ఎక్కువ దూకుడుదైతే నేను అల్లరివాణ్ణేగా. పాపం చేసేవారిని సంభాళించగలుగుతాను నేను.
ఆహా! కన్నయ్య, కాస్త చూసుకుని.
ఏమైందిరా నీకు? ఎందుకంతగా దూకుడుగా ఉన్నావు?
ప్రొద్దుటి నుంచి నేను 4 సార్లు ప్రయత్నం చేశాను కన్నయ్య, కానీ ఒక్క దగ్గర నిలబడనే నిలబడలేదు.
కన్నయ్య దాని చెవులో ఏం చెప్తున్నాడు?
తను ఏదైనా చెప్పనివ్వండి, కానీ ప్రభావం పడుతుందత్తా.
Krishna, ఇదెలా చేయగలిగావు నువ్వు? ఇది చమత్కారం జరిగిపోయింది. Krishna, చెప్పవా దాన్ని ఎలా ఆపగలిగావు నువ్వు?
చెప్పాను కదన్నా, ముందు స్నేహాన్ని పెంచుకోవాలని, బంధాలను పెంచుకొని లక్ష్యం సాధించాలి.
కానీ నువ్వు వెళ్ళి దాని చెవిలో ఏం చెప్పావు?
అదే ఏంటంటే, దీన్ని దండించడానికి ఇక్కడ కట్టేలేదు. అది కేవలం తన రక్షణ కోసమే బంధించబడ్డది. దాంతో అటూ ఇటూ పరిగెత్తి తప్పిపోకుండా ఉండడానికి.
దాంతో అది ఒప్పుకుంది కూడానా?
దీనికి కూడా ఒప్పుకోలేదు.
మరి
ఇంకా ఇది కూడా చెప్పాను, తృప్తిగా పాలు కూడా తాగిస్తానని. ఇంకా బూందీ లడ్డు అమ్మ నా కోసం చేస్తుంది కదా, అది కూడా తినిపిస్తానని చెప్పాను. పెద్దనాన్న, మీ పరీక్షలో నేను సఫలమయ్యానా?
కన్నయ్య, సఫలమయ్యావు. చాలా బాగుంది.
నాన్నా, నాన్నా, మీకేమనిపిస్తుంది? నేను పరీక్షలో సఫలమైనట్లేనా? మరి గోవులను వనానికి తీసుకెళ్లగలుగుతాను కదా?
లేదు కన్నయ్య, ఇంత త్వరగా కాదు. నీకు ఇంకా ఆఖరి పరీక్ష బాకీ ఉంది. నువ్వు గోపాలకుడివి ఎందుకు అవ్వాలనుకుంటున్నావు? ఎందుకంటే వనంలోకి వెళ్ళడానికి ఎవ్వరూ అడ్డు చెప్పరని కదా. అలాగే నీ సఖులతో కలిసి ఆడుకోవడానికి కదా.
లేదు నాన్న, వనానికి ఎవరికి తెలియకుండా కూడా వెళ్ళగలను.
అలాగా?
నిజమైన కారణం ఏంటంటే నాన్న, ఈ గోవులన్నీ కూడా చాలా అమాయకమైనవి. వీటికి మన ప్రేమ చాలా అవసరం. ఇంకా గోసేవ చేయడం చాలా గొప్ప ధర్మం కూడా. మీరేగా నేర్పించింది. స్వయంగా భగవంతుడి పూజతో సమానమని గోసేవ చేయడమని. గోవులు దూడల మధ్య ఉండడం నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా ఒప్పేసుకున్నాయి. ఎందుకంటే వీటన్నిటినీ అధికంగా ప్రేమిస్తాను నేను.
గోవులను దూడలను అన్నిటికన్నా అధికంగా ప్రేమ పడతాడా?
అన్నిటికంటే అధికమా?
లేదమ్మా, లేదు. చూడమ్మా, నేను చెప్పినది ఏంటంటే అందరికన్నా అధికంగా మా అమ్మంటే నాకు అమితమైన ప్రేమ. ఇంకా గోమాతలను ప్రేమిస్తాను. అమ్మా, నీ స్థానాన్ని ఎవరైనా తీసుకోగలుగుతారా? నువ్వు నాకు చాలా ప్రియమైన దానివి.
ఒకసారి లడ్డూలు, ఒక్కోసారి గోపికలు, ఒక్కోసారి గోవులు దూడలు, ఒక్కోసారి వాళ్ళ అమ్మ. మరి కంస మహారాజుకు ఏమని సందేశం ఇవ్వగలను?
చెప్పు ముఖపతి, వాడు దేన్ని అన్నింటికన్నా అధికంగా ప్రేమిస్తాడు? చెప్పు.
మహారాజా, అమ్మ.
గోపాలకుడు కృష్ణుడికి, గోపాలకుడు కృష్ణుడికి.
జై! జై!
గోపాలకుడు రాజకుమారుడు కృష్ణుడికే జై!
జై!
గోపాలకుడు రాజకుమారుడు కృష్ణుడికే
జై! అందరికన్నా వాడికి వాడి అమ్మ అంటే ప్రేమ. అమ్మా అమ్మా ఉత్తమం, అత్యుత్తమం. దుర్జనా, విన్నావా? ఎంత గొప్ప గొప్ప సూచన పట్టుకొచ్చాడి గుప్తచరుడు. ఆహా! అరే వీరికి చప్పట్లు కొట్టండి, అభినందించండి. రై మూర్ఖుడా, ప్రతి పిల్లాడికి వాడి తల్లిపైనే అందరికన్నా అధికంగా ప్రేమ ఉంటుంది. నాకు అలాంటి సూచన అవసరమే. వాడికి విరుద్ధంగా దాన్ని ప్రయోగించగలగాలి. నేను తెలుసుకోవాలనుకున్నది తనకు ప్రేమ గలది, దాని ఆకర్షణతో ఇటు లాక్కుని రాగలగాలి. అప్పుడు నా వలలో చిక్కుకుపోవాలి. అలాంటిదేదో తెలుసుకోవాలనుకున్నాను. దేన్నైతే చూడగానే వాడు తన గుండెలకు హత్తుకోవాలని ఆరాటపడతాడో అది ఎంత దగ్గరగా రావాలంటే ఎన్నటికీ వెనక్కి వెళ్లడం అసంభవం అయ్యేంతవరకు. అప్పుడు వాడికి తెలియాలి తను గుండెలకు హత్తుకున్నది అది తన మృత్యువేనని. ఇంక నువ్వు నీ మూర్ఖత్వానికి సాక్షిని, నీ మృత్యువు అనే శిలాఫలకం.
లేక దూడ,
లేగదూడా?
అతనికి గోవులు దూడలంటే చాలా ప్రేమ.
ఇంకా ఇంకా చెప్పు. ఇది కదా కావాల్సింది. ఇది చాలా ముఖ్యమైన విషయం, చెప్పు.
నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడు కృష్ణుణ్ణి గోవులను మేపడానికి వనానికి పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి మహారాజా.
ఇంకా చెప్పు, ఇంకా చెప్పు. నువ్వింకేం చూశావు? ఏం చూశావు? కౌగిలించుకున్నాడా లేదా? అవునా కాదా? బాగుంది, బాగుంది ముఖపతి, బాగుంది. నాకు కావాల్సింది ఇదే సూచన. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, నేను ఆ కృష్ణుడి గోపాల కథను విశేషంగా చేస్తాను. <laughs>